ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మేము చార్ధామ్ యాత్రలో భాగంగా yamunotri కి చేరుకోబోతున్నామండి. yamunotri కోసం మేమైతే ముందుగా హరిద్వార్ నుంచి బార్కోట్కి వచ్చి బార్కోట్లో రాత్రి నిద్ర చేసి తెల్లవారుజామున రెండు గంటలకి బార్కోట్ నుంచి yamunotri కి బయలుదేరాం. yamunotri కి తెల్లవారుజామున ఐదున్నర గంటలకి రీచ్ అయ్యామన్నమాట. చార్ధామ్ యాత్ర అనేది అందరి హిందువుల కల. ప్రతి ఒక్క హిందువు తమ జీవితంలో చార్ధామ్ యాత్ర చేయాలి అని అనుకుంటారు. కానీ మన సంకల్పం ఎంత గట్టిగా ఉంటేనో కానీ మనం అక్కడి దాకా రీచ్ అవ్వలేం. అక్కడికి వెళ్ళాలి అంటే నిజంగా అక్కడ ఆ శివయ్య ఆజ్ఞ ఉంటే తప్ప మనము వెళ్ళే పరిస్థితి ఉండదు. అక్కడ అన్ని విధాలుగా మనకి ఆటంకాలు ఎదురవుతూనే ఉంటాయి. హెల్త్ పరంగా కానీ వెదర్ పరంగా కానీ మనకు అంతా కొత్తగా ఉంటుంది. సో yamunotri కూడా చాలా చల్లటి ప్రదేశం అండి. మేము వెళ్ళినప్పుడు yamunotri మైనస్ టూ డిగ్రీస్ ఉండిందనమాట. మీరు ఇప్పుడు ఇక్కడ చూస్తుందంతా కూడా గ్లేషియర్. మేము మార్నింగ్ ఫైవ్ థర్టీకి మేము అక్కడ రీచ్ అయ్యామని చెప్పాం కదా, ఫైవ్ ఓ క్లాక్కే తెల్లవారిపోతుంది అక్కడ. రాత్రి కూడా సెవెన్ థర్టీ అయినా కూడా మనకు అంత చీకటి అవ్వదనమాట. ఇదంతా కూడా car parking area. Car buses అన్నీ ఇక్కడ పార్క్ చేసుకొని మనం ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. yamunotri ట్రెక్కింగ్ అనేది సిక్స్ కిలోమీటర్స్ ట్రెక్కింగ్ ఉంటుంది. కానీ చాలా కష్టమైన యా ట్రెక్కింగ్లో yamunotri యాత్ర. కష్టం అంటే చాలా స్టీప్ ఉంటుందండి. మనం ఎక్కుతూ ఉన్న కొద్దీ మనకి ఆక్సిజన్ లెవెల్స్ తగ్గిపోవడం, కొంచెం ఆయాసం రావడం, అంటే కొంచెం పెద్దవాళ్ళు అయితే కేర్ఫుల్గా వెళ్తేనే బెటర్. ఇంకా అక్కడ హార్సెస్ ఉంటాయి, పిట్టు ఉంటుంది, పాల్కి ఉంటుంది, అన్నీ ఉంటాయి, ఫెసిలిటీస్ ఉంటాయి. కానీ మనం జాగ్రత్తగా వెళ్ళాల్సి ఉంటుంది. ఇది యమునా నది అనమాట. మనకి దారి పొడవునా యమునా నది కనిపిస్తూనే ఉంటుంది. మనం yamunotri కి స్టార్ట్ అయినప్పటి నుంచి మనకి యమునా నది ప్రవాహం అనేది కనిపిస్తూనే ఉంటుందన్నమాట. సో yamunotri మేమైతే నడుచుకుంటూనే వెళ్ళామండి, ట్రెక్ చేసాము. ఇదంతా రోడ్డు, రోడ్ అంతా కూడా ఇలాగే ఉంటుంది. మొత్తం అంతా హైట్లో ఉంటుంది కాబట్టి కొంచెం ట్రెక్ చేయడం కష్టమనే చెప్పాలి. yamunotri ట్రెక్ చేసేసాక మనకి అమ్మో మనం ఇంత నడిచామా అని అనిపిస్తుంది అనమాట. వచ్చేటప్పుడు కేదార్నాథ్ ట్రెక్ కూడా అంతే అండి. ఆల్మోస్ట్ yamunotri చేస్తున్నాము అంటే కేదార్నాథ్ కూడా ఇంతకన్నా కష్టంగా ఉంటుంది. కేదార్నాథ్ వచ్చేసి twenty four twenty three kilometres, Yamunotri six కిలోమీటర్సే. ఎక్కువ కిలోమీటర్స్ కాదు కానీ స్టీప్, మొత్తం అంతా కూడా మనం హైట్ ఎక్కుతూనే ఉండాలి. ఇదంతా కూడా హైట్ అన్నమాట. ఇలా ఉంటుంది రోడ్ అంతా. మనము ఎక్కినాక మాకు two and two hours time పట్టిందండి ఎక్కడానికి మొత్తం. ఇలా ఎక్కి కొంచెం ముందుకు రాగానే అక్కడ మనకి యమునాదేవి టెంపుల్ అనేది కనిపించింది. ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, టోకెన్స్ తీసుకోవాలి. టోకెన్ తీసుకొని మనము యమునాదేవి దర్శనానికి వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ అమ్మవారిని దర్శనం చేసుకొని అక్కడి లోపల మనకి యమునా వి యమునాదేవి విగ్రహము మరియు గంగాదేవి విగ్రహము, సూర్యుడిది ఉంటుందన్నమాట. అక్కడ పాదాలు ఉంటాయి. యమునాదేవి పాదాలని దర్శనం చేసుకొని మనం అక్కడి నుంచి బయటికి రావాల్సి ఉంటుంది. పక్కన ఉపయా ఉపాలయాలు చాలా ఉంటాయి. అవన్నీ దర్శనం చేసుకొని కొంచెం ముందుకు వస్తే సూర్యగుండం ఉంటుంది. సూర్యగుండంలో ఎంతో వేడి నీళ్ళతో కూడిన, ఇంతటి చల్లటి ప్రదేశంలో అంత వేడి గుండం ఉండడం నిజంగా ఆశ్చర్యకరంగా ఉందండి. అసలు చాలా బాగుంటుందన్నమాట. మనం ఇంత కష్టంతో ఎక్కుతాం కదా, ఆ కష్టం అంతా కూడా వేడి నీళ్ళల్లో వెళ్ళి స్నానం చేయంగానే అంత బాడీ కూడా రిలాక్స్ అయిపోతుంది. చాలా బాగుంటుంది. ఇదంతా కూడా యమునాదేవి యొక్క ఆలయంలో ఉంటుందన్నమాట. ఇదంతా ఇక్కడి నుంచి మేము దర్శనం అయిపోయాక రిటర్న్ మళ్ళీ ట్రెక్కింగ్ అనేది స్టార్ట్ చేసామన్నమాట. తిరుగు ప్రయాణము మాకు మళ్ళీ వెళ్ళడానికి టూ అవర్సే పట్టిందండి. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మంచు కొండలు. మేము వెళ్ళినప్పుడు చాలా చల్లగా ఉండింది. మేము వెళ్ళినప్పుడు ఏంటంటే మాకు రష్ తక్కువగా ఉండింది కాబట్టి, అంటే మేము తెల్లవారుజామునే వెళ్ళిపోయాం కాబట్టి రష్ మేము అంతా అయిపోయి రిటర్న్ వచ్చే టైంకి చాలా రష్ పెరిగిపోయిందండి. ఎంత అంటే మాకు కూర్చోవడానికి కూడా ప్లేస్ దొరకలేదు, అంత రష్ ఉండిందనమాట. సో ఎర్లీగా వెళ్ళడమే చాలా బెటర్ ఇలాంటి ప్లేసెస్కి. మాకైతే దర్శనం కూడా చాలా బాగా జరిగింది. ఇలా మేము yamunotri దర్శనం చేసుకొని రిటర్న్ అనేది సాగిపోయామన్నమాట. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అందరికీ ఆ శివయ్య అనుగ్రహం కలగాలని కోరుకుంటూ ఓం నమః శివాయ.